అందరికీ నమస్కారం. Taste of 2 States కి స్వాగతం. ఈరోజు మిగిలిపోయిన అన్నం కానీ లేదంటే మెత్తగా అయిపోయిన అన్నంతో ఒక మంచి స్నాక్ ఐటమ్ చూపించబోతున్నానండి. చాలామంది ఇళ్లలో అన్నం మిగిలిపోవడమో లేదంటే మెత్తబడ్డమో జరుగుతుంది కదా, అలాంటప్పుడు ఇలా ఈ స్నాక్ రెసిపీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు అన్నానికి సరిపడా క్వాంటిటీ చూపిస్తున్నాను. ఇలా మిగిలిపోయిన అన్నం కానీ లేదంటే ఆల్రెడీ అన్నం మెత్తగా ఉంటే మాత్రం ఇలా మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మిగిలిపోయిన అన్నం కాబట్టి నేను కాస్త మెత్తగా ప్రెస్ చేస్తున్నాను. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు, ఉల్లిగడ్డ వేసుకున్నాక ఒకసారి మెత్తగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడు ఆనియన్లో నీరు అంతా బయటకు వచ్చేసి బాగా బ్లెండ్ అవుతుంది. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారం. స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళైతే మరి కాస్త వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో బియ్యపిండి వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అన్నంతో చేస్తున్నాం కాబట్టి బియ్యపిండి యాడ్ చేస్తే మరీ విరిగిపోయినట్టుగా వస్తాయి. ఇలా ఒకసారి ప్రెస్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మీకు పకోడీ వేయడానికి వీలుగా ఉండేలాగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. అసలే వర్షాకాలం, సాయంత్రం అయితే వేడివేడిగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. నార్మల్ పకోడీలాగా దీనికి అన్ని ఆనియన్స్ అయితే అవసరం ఉండదండి, కాబట్టి ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. చూడండి, పకోడీ వేయడానికి వీలుగా ఉండేలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని పకోడీలని వేసుకోవడమే. సైజ్ అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, చిన్నగా కానీ కాస్త పెద్దగా కూడా వేసుకోవచ్చు. అలాగే చేతికి కొంచెం తడి చేసుకొని రౌండ్ షేప్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. పకోడీ వేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయడం పూర్తయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు లోపలి వరకు ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా పకోడీ రెడీ అయిపోయింది కదా. చూసారా, పకోడీలు చాలా గుల్లగా క్రిస్పీగా రెడీ అయిపోయాయి. మీ అందరికీ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.